పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ మూవీలో ఐటమ్ సాంగ్ తో టాలీవుడ్ ఆడియన్స్ కు పరిచయమైన బాలీవుడ్ స్టార్ హీరోయిన్ మలైకా అరోరా తండ్రి అనిల్ అరోరా ఆత్మహత్య చేసుకున్నాడు. బిల్డింగ్ పైనుంచి దూకి ప్రాణాలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ముంబైలోని బాంద్రా ఏరియాలో ఉన్న బిల్డింగ్ లో ఆరో అంతస్తు నుంచి అతను దూకి సూసైడ్ చేసుకున్నాడు. ఆసుపత్రికి తరలించేలోపే ఆయన ప్రాణాలు విడిచారు. అయితే అది ఆత్మహత్య కాదని ప్రమాదమని మలైకా సన్నిహిత వర్గాలు అంటున్నారు. మలైకా తండ్రి మరణంతో బాలీవుడ్ ఒక్కసారిగా షాక్ అయింది. అనిల్ అరోరా ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు. మోడల్, నటి అయిన మలైకా అరోరాతో పాటు మరో నటి అమృత అరోరా కూడా అనిల్ అరోరా కూతుళ్లే. మలైకా అరోరా తండ్రి అనిల్ అరోరా, ఆమె తల్లి జాయిస్ పాలికార్స్ చాలా రోజుల కిందట విడిపోయారు. అప్పటికి మలైకా వయసు పదకొండేళ్లు మాత్రమే. ఆ తర్వాత మలైకా తన తల్లి, చెల్లి అమృతతో కలిసి చెంబూరు వెళ్ళింది. మలైకా తల్లి జాయిస్ ఓ మలయాళీ క్రిస్టియన్, తండ్రి పంజాబీ హిందూ. గతంలో ఇండియన్ మర్చెంట్ నేవీలో పనిచేశాడు. అయితే కొద్ది కాలంగా జాయిస్, అనిల్ అరోరా కలిసిపోయారు. మళ్లీ కలిసి ఉంటున్నారు. అనిల్ చనిపోయిన సమయంలో జాయిస్ ఇంటిలోనే ఉంది. బాల్కనీలో కూర్చుని పేపర్ చదవడం అనిల్ కు అలవాటు అని, అక్కడి నుంచే పడిపోయాడని ఆయన భార్య చెప్తోంది. మరి ఇది ప్రమాదమా, ఆత్మహత్య అన్నది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక మలైకా చెల్లెలు అమృత అరోరా కూడా కొన్ని బాలీవుడ్ సినిమాల్లో నటించింది. మలైకా కూడా బాలీవుడ్ నటుడు అర్బాజ్ ఖాన్ తో పంతొమ్మిదేళ్లు కలిసి ఉన్న తర్వాత రెండు వేల పదహారులో విడిపోయింది. ఆ తర్వాత ఆమె అర్జున్ కపూర్ తోనూ రిలేషన్షిప్ లో ఉన్న తర్వాత వీళ్ల జంట కూడా విడిపోయింది.